హాయ్ అండి, మనది వచ్చేసి ఇది వచ్చేసి 60 రోజులు దగ్గర దగ్గరగా వస్తుందండి. ఈ పొగ తోట వేసేసి కొద్దిగా ముదురండి, దీనికంటే ఇంకొద్దిగా ముదురు చేను కూడా వేసాను, అది కూడా వీడియో చేస్తాను. ఆకు కొట్టడానికి వచ్చింది. ప్రజెంట్ అయితే దీంట్లో వ్యవసాయం చేస్తున్నాను. ఏంటంటే 40 అంగుళాల గదిలో 36 అంగుళాలు గొర్రేసి తోలుతున్నాను. ఎందుకంటే 40 అంగుళాలు వేస్తే ఆకులు అనేది దోసుకొస్తాయి. ఆకులు తాగకుండా మధ్యలో కొద్దిగా ఏరు దిగినట్టు కూడా ఉండిద్ది, పైరాడిద్ది అని చెప్పి గొర్రె తోలుతున్నాను అండి, మూడు చెక్కల గొర్రు.
ఆడ పురుగు ఉన్నట్టుంది.
దీని తర్వాత గుంటకు తోలుతా, అంటే మనకి తేమ ఆరిపోకుండా ఉండిద్ది. చాలామంది నా కామెంట్స్ కాల్ చేస్తున్నారు, అన్న వాటర్ పెట్టవా, బలం పెట్టావు కదా అని చెప్పి అడుగుతున్నారు. వాటర్ అయితే నేను పెట్టనండి, ఎందుకంటే మనకి మంచు అనేది తెగ గురుతుంది. ఈ మంచు మీదే పొగతోట పెరిగిద్ది. వాటర్ పెట్టామంటే అది లేసి వచ్చిద్ది. అది ఎంత రిస్క్తో మళ్ళీ ఖర్చుతో కూడుకున్నది, మరి రేట్ ఎంత డిసైడ్ చేస్తాడో చూడాలి. వాటర్ అయితే నేను పెట్టనండి. ఆకు కూడా చూడండి, మనది ఎంత పెద్ద పెద్ద ఆకు వచ్చింది. ఎందుకంటే వ్యవసాయం ఆ రకంగా చేస్తాం మనం.